అయా మీ మందిరానికి నైనా మమ్మల్ని నడిపించిన రీతిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు నాయన.
స్తోత్రం నాయన,
ముందుగా నాయన మన అతిక్రమ దోషాలన్నిటిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. అయా నీ దాసుడు నాయన నిలబడుచుండగా నాయన, అయా నీ యొక్క ఏడంతల ఆత్మను నీ బిడపై ఉంచండి నాయన తండ్రి.
క్షమించండి నాయన, ఉంచండి ప్రభువా,
అయా ఎవరికి ఏ వాక్యం అయితే అవసరమో నాయన తండ్రి, ఎవరికి ఎలా దిద్దుబాటుకి అవసరమో తండ్రి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా.
మాట్లాడండి.
తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన.
స్తోత్రం,
అలాగే నాయన తండ్రి, ఇంకా రావాల్సిన ప్రతి ఒక్క బిడ్డనైనా నడిపించండి నాయన. అయా రాలేకున్నా నాయన ఇంటి దగ్గర ఉన్న వారికి నైనా అయ్యా తండ్రి వినగల బుద్ధిని గ్రహించగల మనసును దయచేయండి తండ్రి. అయ్యా నీకే కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య నామములో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రియమైన దేవుని వల్లరా, మరి ఈ ఉదయకాల సమయంలో జరుగుతూ ఉన్నటువంటి మరి ఈ కార్యక్రమానికి పాల్గొన్న మీ అందరికీ మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. మరి ఈరోజు 17వ రోజు కదా, మరి చక్కగా 17 రోజుల నుంచి మీరెవరు కూడా మరి సెలవు పెట్టకుండా ప్రతిరోజు కూడా దేవుని సన్నిధికి వచ్చి మరి చక్కగా ప్రార్థన చేసుకొని దేవునికి వచ్చినటువంటి పాటలు పాడుకొని ప్రతి ఉదయకాల సమయంలో కూడా దేవుని మాటలు వినే అవకాశాన్ని దేవుడు మరి మనందరికి అనుగ్రహించాడు. నిజంగా దీనిని బట్టి మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతించాలి. ప్రియమైన దేవుని వల్లరా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి జన్మను పురస్కరించుకొని మనం అనేకమైనటువంటి సందర్భాలను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకున్న విషయాలన్నీ కూడా చాలా కొద్ది విషయాలే. చెప్పాలంటే యేసుక్రీస్తు జనన విధానం గురించి చాలా విషయాలు ఉన్నాయి. అన్నీ చెప్పడానికి మనకు సమయం సరిపోదు కనుక కొద్ది కొద్దిగా క్లుప్తమైనటువంటి విషయాలే మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం యేసు పుట్టినప్పుడు ఆచరించిన లేదా పాటించినటువంటి వాటిని గురించి మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆచరించిన పాటించినటువంటి ఆచారాల గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి ఈ సందర్భంలో లూకా గారు రచించినటువంటి లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం నుంచి 24వ వచనం వరకు సందర్భం. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆచరించిన లేదా పాటించినటువంటి విషయాలు గురించి మనం ఆలోచించేద్దాం క్లుప్తంగా.
ఒకసారి చదువుకుందాం చూడండి. అందరు తీయండమ్మా, మీరు తెచ్చుకున్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అందరు తెరవండి. చదువుకున్న వాళ్ళందరూ, చదువులేని వాళ్ళు చాలా చక్కగా వినండి. మీకు కూడా అర్థమయ్యే విధంగా నేను ఈ మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందరూ చూడాలి, నిర్లక్ష్యంగా నిష్కారణంగా ఉండబాకండి. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 21వ వచనం చదువుతున్నారు. మరి చదువుతున్న మాట అక్కడ ఉందా లేదా అని మీరు చూడండి. చదువమ్మా.
ఆ శిశువునకు
ఆ శిశువునకు అంటే ఏ శిశువునకు? పుట్టినటువంటి శిశువైన యేసుక్రీస్తునకు, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు అన్నారు.
సున్నతి చేయవలసిన 8వ దినము
అక్కడ ఆగుదాం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులరా పుట్టిన తర్వాత ఆయన శిశువుగా ఉన్నటువంటి ఆ సందర్భంలో మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా పుట్టినటువంటి ప్రతి మగబిడ్డకి 8వ దినము రాగానే ఆ బిడ్డకి సున్నతి అనగా సుంతి చేయించాలి. సున్నతి చేయించాలి అనేది పరలోకమందున్నటువంటి యెహోవా దేవుని యొక్క ఆజ్ఞ. అది ఇశ్రాయేలీలో ఉన్నటువంటి పుట్టిన ప్రతి మగబిడ్డకి 8వ దినం రాగానే ఏం చేయించాలి? సున్నతి చేయించాలి. ఆ శిశువుకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు అన్నాడు. ఈ సున్నతి చేయవలసినటువంటి సందర్భం మరి మోషే తన గ్రంథంలో రాసినట్టుగా మనం చూస్తాం. ఒకసారి మీరందరూ మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం తెరిచి లేవియా కాండంలోకి వెళ్దాం. లేవియా కాండము 12వ అధ్యాయము. ఇశ్రాయేలులో ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా మనం చూస్తున్నాం అన్నమాట. లేవియా కాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. నేను చదువుతాను, ఎక్కువ వచనాలు ఉన్నాయి, చూడండి మీరు ఆ మాటలు అలా ఉన్నాయా లేవా అని చూడండి. శిశువుకు సున్నతి చేయవలసినటువంటి 8వ దినమున వారు యెరూషలేము దేవాలయానికి వచ్చి వారు ఆచరిస్తున్నటువంటి ఆచారాలు. మరి ఇశ్రాయేల్లో పుట్టిన ప్రతి బిడ్డకి, మగబిడ్డకి 8వ దినమున సున్నతి చేయించాలి అనే ఆజ్ఞ, ఆ సందర్భం మనకి పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడుంది అంటే ఇదిగో లేవియా కాండము 12వ అధ్యాయం నుంచి మనకి 1వ వచనం నుంచి 8వ వచనం వరకు ఉందన్నమాట. చదువుతున్నా చూడండి. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కని ఎడల ఆమె 7 దినములు పురిటాలై ఉండవలెను. ఆమె తాను ముట్టుదై కడగానుండు దినముల లెక్కను బట్టి పురిటాలై ఉండవలెను. 3వ వచనం, 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఇశ్రాయేళ్ళ సమాజంలో పుట్టినటువంటి ప్రతి చిన్న బిడ్డకు, మగబిడ్డకు శిశువుగా ఉన్నప్పుడు తాను 8వ దినమునే యెరూషలేములో ఉన్న దేవాలయానికి తీసుకువెళ్ళిపోయి ఆ అబ్బాయికి ఏం చేయాలంటే సున్నతి చేయించాలి. మీకు అర్థం కావాలని చెప్తున్నా, సున్నతి అంటారు కదా, ఆ సున్నతి చేయించాలి అన్నాడు. చూడండి 3వ వచనంలో, 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 33 దినములుండి తన రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనినైనను ముట్టకూడదు, పరిశుద్ధ స్థలములో ప్రవేశింపకూడదు. 5వ వచనం, ఆమె ఆడపిల్లను కనిన యెడల ఆమె తాను కడగా ఉండునప్పటి వలె 2 వారములు పురుటాలై ఉండవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 66 దినములు కడగా ఉండవలెను. కుమారుని కొరకే గాని కుమార్తె కొరకే గాని ఆమె శుద్ధి దినములు సంపూర్ణమైన తర్వాత ఏం చేయాలంట? శుద్ధి దినములు సంపూర్ణమైన తర్వాత ఆమె కడగా ఉండిన తర్వాత, అది అయిపోయిన తర్వాత ఆమె శుద్ధి చేయించుకోవాల్సినటువంటి దినాలు పూర్తి అయిపోయిన తర్వాత ఏం చేయాలంట? ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రె పిల్లను, దహన బలిగా, దేవునికి దహన బలిగా ఒక ఏడాది గొర్రె పిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను తెల్ల గువ్వనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. 7వ వచనం, అతడు యెహోవా సన్నిధిని దాన్ని అర్పించి ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమె రక్తస్రావ విషయమై ఆమె పవిత్రపరచబడును. ఇది మగపిల్ల కానీ ఆడపిల్ల కానీ కనిన స్త్రీని గుర్చిన విధి. ఆమె గొర్రె పిల్లను తేజాలని ఎడల ఆమె 2 తెల్ల గువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒకదానిని, పాప పరిహారార్థ బలిగా ఒకదానిని తీసుకొని రావలెను. యాజకుడు ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమెకు పవిత్రత కలుగును అన్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు మోషే ధర్మశాస్త్రములో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా యేసుక్రీస్తు శిశువుగా ఉన్నప్పుడే ఆయన యెరూషలేములో దేవాలయములోనికి తీసుకువెళ్ళి ఆ యోసేపు గారు మరియమ్మ గారు ఏం చేశారయ్యా అంటే ఆయనకి సున్నతి చేయించారు, ధర్మశాస్త్రంలో దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా. ఇది మొదటిది. తర్వాత మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, అక్కడ రాయబడిన మాట చూద్దాం చూడండి. గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన పేరు పెట్టబడిన యేసు అను పేరు ఆయనకు పెట్టారంట. ఇది రెండవది. మొదటిదేమో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన తర్వాత ఆయన చేసిన కార్యాలలో మొదటిది ఆయనకు సున్నతి చేయించారు. రెండవది, ఆయన గర్భమందు పడకముందే, వినండమ్మా, ఆయన గర్భమందు పడకముందే దేవదూత యోసేపు దగ్గరకు వచ్చి చెప్పింది కదా. ఎక్కడ చెప్పింది? ఆయన పుట్టగానే ఆయనకు యేసు అనే పేరు పెడతారని ఎక్కడ చెప్పింది? త్వరగా చెప్పండి, మాట్లాడే వాళ్ళు చెప్పండి. ఎక్కడ చెప్పింది? మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చదవండి. యేసుక్రీస్తు జనన విధమైన ఎట్లనగా, త్వరగా చదవండి.
యేసుక్రీస్తు జనన విధానం
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము,
ఆయన తల్లి అయిన యోసేపునకు ప్రదానం వారేకము కాక ఆమె పరిశుద్ధాత్మ గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడుద్దేశించాడంట.
నీతిమంతుడై ఆమెను అవమానపరచ రహస్యముగా ఆమెను అతడు ఈ సంగతులను గురించి
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత పరలోకములో నుండి స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వు భయపడొద్దు.
ఇదిగో ప్రభువు దూత దావీదు కుమారుడు నీ భార్య అయిన
ఎందుకు భయపడుతున్నావు? ఆమె విషయమై నువ్వెందుకు ఆమెను అనుమానిస్తున్నావు? నువ్వు ఆమెను ఏ విధంగా కూడా అనుమానించాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఆమెను ఏమాత్రం కూడా విడనాడవలసినటువంటి అవసరం లేదు. ఆమె గర్భం ఎలా ధరించింది అనుకుంటున్నావు నువ్వు? ఎందుకు నీకు అంత అనుమానం ఎందుకు ఆమె మీద? ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది. ఆమె ఒక కుమారును కంటుంది. ఆయన తన ప్రజలను వారి పాపములుండి ఆయనే విడిపిస్తాడు. అంతేకాదు, ఆయన పుట్టిన తర్వాత ఆయనకి యేసు అనే పేరు నువ్వు పెడతావన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరియమ్మ గర్భములో పడకముందే పరలోకములో నుండి దేవదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై ఆయనకి ఏ పేరు పెడతామని చెప్పిందో ప్రియులారా, అదే పేరు పెట్టారు చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత. కాబట్టి యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన యెరూషలేములో ఉన్న దేవాలయాన్ని తీసుకెళ్లి మొదటిగా సున్నతి చేయించారు. రెండవదిగా దూత ఏ పేరు పెట్టమని చెప్పిందో, పెడతామని చెప్పిందో ఆ పేరే పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఇక మూడోది చూద్దాం చూడండి. యేసు అనే పేరు ఆయనకు పెట్టేది. మూడవది, మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు అన్నాడు. అంటే వాళ్ళు శుద్ధి చేసుకునవలసినటువంటి దినములు కూడా చక్కగా వాళ్ళు ఏం చేశారు? ఆచరించారు. శుద్ధి దినములు కూడా ఆచరించారు. ఇంకా అది మూడవది. నాలుగోది చూద్దాం. నాలుగోది, ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠింప చేయవలను అన్నాడు చూడండి. అని ప్రభువు ధర్మశాస్త్రమందు రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ఏం చేశారంట?
ప్రతిష్ఠించారంట. ఇశ్రాయేలుల సర్వ సమాజంలో ఎవరైనా ఒక మగపిల్ల, ఒక మగబిడ్డ పుట్టారనుకోండి, ప్రథమ సంతానంగా పుట్టినటువంటి వారిని దేవుడైన యెహోవా ప్రభువుకి ఏం చేయాలంట? వారిని ప్రతిష్ఠ చేయాలంట. ప్రతిష్ఠ చేయాలి అనే ఆజ్ఞ కూడా అక్కడ రాయబడింది. చూద్దాం. ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయవలెను అన్నాడు. ఈ మాట ఎక్కడ రాయబడింది బైబిల్ గ్రంథంలో చూస్తే నిర్గమకాండం 13వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. చూడండి అమ్మ, కేకు రెడీ చేసుకున్నారా? తీసుకురండి, ఇక్కడ పెట్టండి. నిర్గమకాండము 13వ అధ్యాయం మొదటి వచనం తీసారా? అందరు బైబిల్ తీసారా? అందరు తీయండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము 13వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మరియు యెహోవా మోషేతో ఈలాగు సెలవిచ్చెను. ఏమని సెలవిచ్చాడు? మోషేతో ఏం చెప్తున్నాడు దేవుడు? నిర్గమకాండము తీసారా? 55వ పేజీ పాత నిబంధన, నిర్గమకాండం 13వ అధ్యాయం మొదటి. మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీలలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి. ఇశ్రాయేలీల్లో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అంటే మొదటిగా పుట్టినవాడు. ప్రథమ సంతతి అనగా ఎవరు మళ్ళా ఇక్కడ? అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, నాకు ప్రతిష్ఠించుము, అది నాదని దేవుడు చెప్పాడంట. అది నాదని చెప్పాడంట దేవుడు. ఇశ్రాయేల్లో పుట్టిన పశువుల్లో కానీ, ఇశ్రాయేల్లో పుట్టినటువంటి పిల్లల్లో కానీ మొదట పుట్టింది అది దేవునికి ప్రతిష్ఠితము, అది దేవుని సేవకి ఇవ్వాలి అనే ఆజ్ఞ ఉంది ధర్మశాస్త్రంలో. కాబట్టి ఆ ధర్మశాస్త్ర కాలంలో ఉన్న ఆజ్ఞ ప్రకారంగా యేసు పుట్టగానే దేవాలయంలోకి తీసుకువెళ్ళిపోయి ఇక్కడ మరలా లూకాసువార్తలోకి రండి. లూకాసువార్త, ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును అన్నాడంటే ప్రభువుకు ప్రతిష్ఠించేశారు. లేవీయకాండములో కూడా ఉంది ఆ మాట కదా. ప్రతిష్ట 12వ అధ్యాయము అమ్మా మొదటి వచనంలోనే ఉంది. లేవీయకాండం ఇందా మనం చదువుకుందాం. లేవీయకాండం 12వ అధ్యాయం మొదటి వచనంలోనే చదువు ఆ మాట త్వరగా. మరి యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులతో ఇట్లనుము.
ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనిన యెడల ఆమె 7 దినములు పురిటాలై ఉండవలెను. ఆమె తాను ముట్టుగా కడగా
సరే సరే, అక్కడ దాంట్లో కూడా రాయబడింది ఏంటయ్యా అంటే యేసుక్రీస్తు పుట్టగానే ఎనిమిదవ దినం సున్నతి చేయించాలి. సున్నతి చేయించిన తర్వాత దేవదూత ఏ పేరు అయితే పెట్టమని చెప్పిందో ఆ పేరు పెట్టేశారు. ఇక మూడవది మనం ఏం చూసాం అక్కడ? మూడవది మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు శుద్ధి చేసుకునే దినములు కూడా చక్కగా ఆచరించారు. ఇక నాలుగవది ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రతిష్ఠించాలి కాబట్టి దేవుని సేవకి ఆ మగపిల్లలు కానీ పశువుల్లో నుంచి కానీ. మరి యేసు ప్రభు తొలిచూలుగా పుట్టాడు కాబట్టి దేవాలయానికి తీసుకెళ్ళిపోయారు, ప్రభువుని దేవునికి ప్రతిష్ఠించారనమాట. ఇది నాలుగవ విషయం. తర్వాత చూద్దాం, ఇక ఐదవ విషయం చూద్దాం. ఐదో చదువుదాం. ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును అన్నాడు. లేవేకాండలో మనం చదువుకున్నాం కదా, ఆమె శుద్ధి దినములు పూర్తవగానే ఏం చేయాలంటే వాళ్ళు ఒక గొర్రె పిల్లను కానీ అది తీసుకొని ఎడల అన్నాడు అక్కడ. అది తీసుకోలేని స్థితి, ఆర్థికపరమైన స్థితి వాళ్ళకి లేకపోతే లేవేకాండలో చదువుకున్నాం, ఏం చేయాలి? దానికి బదులుగా ఒక జత గువ్వలనైనను 2 పావుర పిల్లలనైనను తీసుకొని పోవాలి. కానీ వీళ్ళు ఎక్కడికి ఏం తీసుకొని వచ్చారంటే యేసు ప్రభుకి నిమిత్తము బలి ఇవ్వడానికి, దేవునికి దహన బలి ఇవ్వడానికి ఏం తీసుకొని వచ్చారంట? 2 పావురపు పిల్లలైనను బలిగా అర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని వచ్చి అన్నాడు. వాస్తవం చెప్పాలంటే గొర్రె పిల్లని తీసుకురావాలి కదా, కానీ వాళ్ళిద్దరు కూడా గొర్రె పిల్లల్ని తీసుకెళ్ళేటటువంటి స్థితి లేదు అక్కడ. యోసేపు గారికి మరియమ్మ గారికి ప్రభు విషయమై దేవునికి బలి ఇవ్వడానికి ఏమి ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర పరిస్థితి బాగాలేదంటే గొర్రె పిల్లని ఇవ్వడానికి వాళ్ళ పరిస్థితి బాగాల. అందుకని వాళ్ళు ఏం తీసుకెళ్లారు అక్కడ? ఏం తీసుకెళ్లారు? 2 పావుర పిల్లలనైనను బలిగా అర్పింపవలెను, వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని వచ్చారు. వాస్తవంగా వీళ్ళు తీసుకెళ్ళింది గొర్రె పిల్లను కాదు, పావుర పిల్లలనే తీసుకెళ్లారు. గొర్రె పిల్లల్ని ఎట్లా తీసుకుపోతారు? అక్కడికి వెళ్ళి కొనుక్కున్నారంటారా యెరూషలేముకి వెళ్ళి? కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు పుట్టింది ధనవంతుల కుటుంబంలో కాదు, బీదల కుటుంబంలో పుట్టాడు కదా. యోసేపు మరియమ్మలు ఏమన్నా ధనవంతులా? ధనవంతులేం కాదని, ధనవంతులనే చెప్పలే, వాళ్ళు బీదలు అన్నమాట. బీదల కుటుంబంలో పుట్టాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి నా ప్రియమైన దేవుని వల్లరా, యేసుక్రీస్తు పుట్టినప్పుడు మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా పాటించిన లేదా ఆచరించినటువంటి ఆచార్యాలు ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున ఎవరైనా ఏదైనా అమ్మ మీరు బైబిల్ చదువుతారా అన్నారనుకోండి, బైబిల్ చదువుతామయ్యా, ప్రతిరోజు మేము బైబిల్ చదువుతాం అన్నారనుకో, సరే నేను ఒక ప్రశ్న అడుగుతా చెప్తారా అన్నాడు అనుకోండి, ఏంటి అడుగు చెప్తామంటారు మీరు ధైర్యంగా. అప్పుడు వీళ్ళు ఈ సందర్భాన్ని అడిగారు అనుకో, యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం పుట్టాడా లేదా అన్నారు. పుట్టాడు అంటారు మీరు. సరే, ఆయన పుట్టినప్పుడు యోసేపు మరియమ్మలు యేసు ప్రభుని శిశువుగా ఉన్నప్పుడు యెరూషలేము దేవాలయానికి తీసుకెళ్లారు కదా అంటారు. తీసుకెళ్లారు అంటారు మీరు. మరి వాళ్ళు ఏం ఆచారాలు ఆచరించారు మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా? టకా టకా చెప్పండి, ఆలోచించుకోకుండా అంటే ఏం చెప్పాలి మీరు? వెంటనే ఆ శిశువుని యెరూషలేము దేవాలయానికి తీసుకువెళ్ళిపోయి సున్నతి చేయించాలని చెప్పారు. ధర్మశాస్త్ర ప్రకారంగా సున్నతి చేయించారు. చెప్పాలి మీరు ఇంక టకటక. రెండవది ఏం చేశారు? ఆ బిడ్డ గర్భమందు పడకముందే ఆయనకి ఏ పేరు పెట్టమని దేవదూత చెప్పిందో ఆ పేరు ఆయనకి పెట్టేశారు. ఇక మూడవది మీరు చెప్పాలి. ఏం చెప్పాలి? వారు శుద్ధ దినములన్నీ కూడా చక్కగా వారు పూర్తి చేసుకున్నారు. ఇక నాలుగవది ఏం చెప్పాలి? ప్రతి తొలిచూలు మగపిల్లని దేవునికి సేవకు ప్రతిష్ఠించారు ధర్మశాస్త్ర ప్రకారంగా. ఇక ఐదవది మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే అక్కడ వారు దేవునికి తమ విషయమై తన బిడ్డ విషయమై ఏం చేశారు? దేవునికి బలిగా ఏం తీసుకెళ్లారంటే ఏం చెబుతారు? ఏదో ఒకటి గొర్రె కానీ పావుర పిల్లలు కానీ చెప్పేసేయండి. అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారనమాట. ఇవన్నీ ఏం తెలియకుండా ఈరోజు మరి యేసు బాలుడు నా కోసం పుట్టాడని చెప్పేసి నువ్వు పండుగ చేసుకున్నావంటే ఆ పండుగ సంపూర్ణమైనటువంటి పండుగ కాదు. ఇవన్నీ విషయాలు మనకు తెలియాలి. ఇవి చిన్న చిన్న విషయాలే, ఇవి పెద్ద పెద్ద లోతైనటువంటి విషయాలు ఏం కాదు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవాలు ప్రాథమికంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. యేసుక్రీస్తు జననం గురించి మనకు సంపూర్ణమైన అవగాహన ఉండాలి. యేసుక్రీస్తు మరణం గురించి మనకు సంపూర్ణమైన అవగాహన ఉండాలి. యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి కూడా మనకు సంపూర్ణమైన అవగాహన ఉండాలి. ఇక యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి కూడా అవగాహన మనకు ఉండాలి. ప్రతి క్రైస్తవుడు ఈ విషయాల మీద పరిపూర్ణమైన అవగాహన కలిగి ఉండాలి. అన్నీ మూసేసేయండి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆచరించిన లేదా పాటించినటువంటి ఈ విషయాలు ఇవి. ఓకేనా? ఈ కొద్ది క్లుప్త వివరణ దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. దయచేసి అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి జన్మను మేమందరం జ్ఞాపకం చేసుకొని అయ్యా ప్రతి ఉదయకాల సమయంలో కూడా మీ పాద సన్నిధిలోకి చేరుకొని మీరు మా కొరకు రాయించి ఇచ్చిన వేద గ్రంథములో నుంచి, మా ఈ మహాజ్ఞాన గ్రంథములో నుంచి, ఈ దివ్య గ్రంథములో నుంచి, మా బ్రతుకు పుస్తకమైన బైబిల్ గ్రంథములో నుంచి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం గురించినటువంటి అనేకమైన విషయాలు, అనేకమైనటువంటి సందర్భాలను మేము ప్రతిరోజు తండ్రి మీరు మాకిచ్చిన కొద్దిపాటి జ్ఞానంతో మేము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆయన జన్మ విషయమును గురించినటువంటి అనేకమైన విషయాల మీద మాకు ఒక పరిపూర్ణమైన అవగాహన ప్రభువా మీరు మాకు కల్పిస్తున్న విధానమును బట్టి, అంతేకాకుండా ఆధ్యాత్మికంగా మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి కూడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి ఉదయకాల సమయంలో ఈ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమానికి అయ్యా మీరు నడిపిస్తున్నటువంటి మీ ప్రియులు, మా ఆత్మీయ బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇందులో పసిపిల్లలు, బాలబాలికలు, యవన బిడ్డలు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా నాయన ఇంత సమూహంగా ప్రభువా నీ సన్నిధిలో కూడుకుంటూ నా ప్రభువా నీకు ప్రార్థనలు, పాటలు, వాక్యముతో నీ బిడ్డలు నిన్ను ఆరాధించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్పదైన అవకాశాన్ని బట్టి ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలందరినీ మీరు బలపరచండి నాయన. అయ్యా, తమ ప్రార్థన జీవితంలో, తమ విశ్వాస జీవితంలో, తమ భక్తి జీవితంలో మరింతగా బలపరచబడిన ఆయన నీకును పరలోకానికి నీ బిడ్డలు సమీపస్తులు అవ్వడానికి సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు అయ్యా ప్రభువా. నీ బిడ్డలు నాయన అయ్యా లోకానికి దూరంగా నీకు సమీపస్తులుగా ఉండటానికి సహాయం దయచేయండి. నామకార్థమైన జీవితాల నుంచి, వేషధారణ జీవితాల నుంచి విడిపించి అయ్యా నిజమైనటువంటి భక్తి మార్గములోనికి మీ బిడ్డలను మీరు నడిపించండి. నీ సత్యవాక్యం అనే పునాది మీద తమ ఆధ్యాత్మికమైన జీవితాలను కట్టుకొనుటకు మీరు సహాయం చేయండి. వాక్య ప్రకారమైన జీవితాలు మీ బిడ్డలందరూ జీవించినట్లుగా మీరు సహాయం చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు యెరూషలేములోనికి తీసుకువెళ్ళి అయ్యా మరి వారు ఆచరించినటువంటి లేదా వారు పాటించినటువంటి ధర్మశాస్త్రములో మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నీ కూడా చక్కగా నెరవేర్చిన సందర్భాలు ఈరోజు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిజంగా యేసుక్రీస్తు మమ్మలను ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి అయ్యా మా కొరకు ఎంత గొప్ప త్యాగం చేశాడో అది మేము మర్చిపోలేనటువంటి పరిస్థితి నాయన. అయ్యా మాకు యేసుక్రీస్తుని మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా కొరకు పుట్టిన యేసుక్రీస్తుని బట్టి కూడా ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు, నీకు కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం ప్రభువా. నీ బిడ్డలందరూ ప్రభువా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి జన్మను బట్టి, ఆయన మా కొరకు ఈ లోకంలో పుట్టిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లించేవారుగా నీ బిడ్డలందరూ ఉండే కృప దయచేయమని. అయ్యా ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి అయ్యా టీ స్నాక్స్ తీసుకొచ్చిన బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, జరగనయ్యున్న కార్యక్రమాన్ని కూడా ప్రభా మీ చేతులకు అప్పగిస్తూ మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.